అందరికీ జై భీమ్. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు ఎస్సీ జనసంఘం రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు కూడా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాల ద్వారాగా సమస్యలపైన అనునిత్యం పనిచేస్తూ వస్తూ ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు అనంతపూర్ జిల్లా కమిటీల్లో భాగంగా అనంతపూర్ జిల్లా అధ్యక్షుడిగా కలుగోడు మనోజ్ గారిని ఈరోజు జిల్లా కమిటీగా ఎంపిక చేయడం జరిగింది. మనోజ్ గారు దాదాపు సేవా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా చైతన్యవంతమైన ప్రోగ్రాం కూడా చేస్తున్నటువంటి మనోజ్ ఇంతకుముందు ఒక సేవా ట్రస్ట్ ద్వారాగా అనేక మంది బ్లడ్ డొనేషన్ కానీ లేకపోతే అనేక రకాల సహాయాలు కానీ ఈ విధంగా చేస్తూ వస్తున్నటువంటి మనోజ్ గారు, మనోజ్కి ఎస్సీ జనసంఘం ఈరోజు ఒక బాధ్యత ఇచ్చిందంటే ఎక్కడైతే అట్టడుగు వర్గాలు, పేదలు, బడుగు బలహీన వర్గాల వారి యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క స్థితిగతుల పైన ఒక అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే మనోజ్ ఖచ్చితంగా ఆ సమస్యల పట్ల ఒక నిబద్ధతతో పనిచేస్తాడన్న నమ్మకంతో ఎస్సీ జనసంఘ కమిటీని ఈరోజు జిల్లా అధ్యక్షునిగా తనకి నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎస్సీ జనసంఘం ఎప్పుడు అనునిత్యం ప్రజల కోసమే, ప్రజా సమస్యల కోసమే పనిచేస్తూ వస్తుంది. అందులో భాగంగా మనోజ్ ఇప్పటి నుంచి ఎస్సీ సమస్యలపైన అనునిత్యం పనిచేయడానికి తను నిర్ణయించుకొని ఈ యొక్క కమిటీలో బాధ్యత తీసుకున్నారని చెప్పేసి మేమంతా కూడా భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక కమిటీని మేము నియమించడం జరిగింది. కాబట్టి ఈ కమిటీలో భాగంగా ఏదైతే రాష్ట్ర అధికార ప్రతినిధి మేకల రమేష్ కానీ, జిల్లా ఉపాధ్యక్షుడు చిరంజీవి కానీ, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి బీఆర్ఎస్కి సంబంధించిన ఏదైతే స్కూల్ కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి మన బీఆర్ఎస్ గ్రామస్తులు అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ జనసంఘం ఇంత పెద్ద ఎత్తున కూడా ప్రతి కార్యకర్తను సంపాదించుకుందంటే ఎస్సీ జనసంఘం ఏదైతే నిబద్ధతతో పనిచేస్తుందో అంతే నిబద్ధతతో పనిచేయడానికి మనోజ్ గారు ముందుంటారని చెప్పేసి ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ స్టేట్లో ఒక రెండు రోజుల నుంచి ఒక సమస్య ప్రతిరోజు ఒక పెద్ద ఎత్తున కూడా ప్రతి ఒక్క నోటి నుంచి వెలువడుతున్న సమస్య ఏంటంటే, ఏదైతే పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏదైతే విజయవాడ నగరం నందు అక్కడ అంబేద్కర్ విగ్రహంపై దాడి అని చెప్పేసి కొంతమంది భావిస్తూ చాలామంది ప్రెస్ మీట్ పెట్టడం కానీ, రోడ్ల మీద మాట్లాడడం కానీ, ధర్నాలు చేయడం కానీ చూస్తూ ఉన్నాం. అయితే ఒక సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయులు గారు మాట్లాడుతూ, ఎవరో కడుపు మండిన వ్యక్తులు ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందని ఒక కడుపు మంటతో అక్కడ తొలగించినారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మడకశిర ఎమ్మెల్యే గారు కూడా అదే పంతంతో అదే ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నారు. వీరందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా ఉండి అంబేద్కర్ గారి పేరు తక్కువగా ఉందనిపిస్తే ప్రభుత్వమే చర్యలు తీసుకొని వాటిని తొలగించి ఎంత పొదుపులో ఎంత తగ్గించాలో అంత తగ్గించింటే బాగుండేది. ఎవరో ఆకతాయిలో లేకపోతే సరిపోని వ్యక్తులు ఈరోజు ఒక పేరు తొలగించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇంత అల్లర్లు కావడానికి మొదటి కారణం ఎవరంటే ఖచ్చితంగా ప్రభుత్వం వైపే ప్రతి ఒక్కరు చూపించే పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం తప్పిదం లేదని చెప్పేసి మనం భావిస్తూ ఉన్నప్పటికి కూడా, ఎటువంటి తప్పు లేకున్నప్పుడు కూడా, ఎవరికో కడుపు మండినోరు చేసినప్పటికైనా కూడా ఇటువంటి చర్యలు మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందే. ఎందుకంటే ఎవరైనా దౌర్జన్యంగా పేరును తొలగించడం అంటే ఈ రోజు వీళ్ళు పేరు తొలగిస్తారు, రేపొద్దున ఈ పేరు తక్కువ ఉందో ఎక్కువ ఉందో అని ఇంకోటి తొలగిస్తారు. ఎవరికైనా ఒకటే గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తా ఉన్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కాలి గోటిని తాకినా సరే వారికి భవిష్యత్తు లేకుండా చేయడానికి మేమంతా కూడా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే అంబేద్కర్ విగ్రహం పైన రాజకీయాలు చేయడం మానేసి ఏదైతే ఆ పగలగొట్టినటువంటి ఆ పేర్లు కానీ లేకపోతే తొలగించినటువంటి పేర్లు కానీ ప్రభుత్వమే ఒక చర్యలు తీసుకొని ప్రభుత్వమే ఒక చొరవ చూపి ఆ యొక్క సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి మేము చెప్పలేం, కానీ ఎవరో నిజంగానే కడుపు మండిన వ్యక్తులు చేసినారంటున్నారు. ఆ కడుపు మండిన వ్యక్తులు ఎవరైతే ఆ పేరు తొలగించడానికి పగలగొట్టినారో వారిపైన చట్టపరంగా మీరు చర్యలు తీసుకొని ప్రభుత్వం ప్రభుత్వం నిబద్ధతతో ఉందని చెప్పి గుర్తు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ, చాలామంది సోషల్ మీడియాలో పెడుతున్నట్లు ఎవరు ఈ ప్రభుత్వం అటువంటి చర్యలకు పాల్పడదని చెప్పేసి ఖచ్చితంగా మేము నమ్ముతా ఉన్నాము, చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి అటువంటి పనులు కూడా అవసరం లేదు. నిజంగా అది వైసీపీ వాళ్ళు చేశారా, టీడీపీ వాళ్ళు చేశారా, కడుపు మండిన వ్యక్తులు చేశారో వారిని వెంటనే పట్టుకొని వాళ్ళ నుంచి ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తే ఈ యొక్క సమస్యకు ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పేసి మేము నమ్ముతూ, వీరాంజనేయులు గారు ఎవరో కడుపు మండిన వ్యక్తులు అని చెప్పి మంత్రి గారు మాట్లాడడం మాత్రం నిజంగా కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే మీరు బాధ్యతగా ఉన్నటువంటి ఒక మంత్రిగా ఉన్న మీరు మీరు అటువంటి వ్యాఖ్యలు చేయకుండా చట్టపరంగా ఏదైనా ఉంటే చర్యలు తీసుకుంటామని మాట్లాడాలని చెప్పేసి మంత్రి గారికి ఇదే సందర్భంగా హితవు పలుకుతూ, రానున్న రోజుల్లో ఎక్కడ సమస్యలు ఉన్నా సరే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఎక్కడ సమస్యలు ఉన్నా సరే ఎస్సీ జనసంఘం మరియు S C S T B C minority J A C కూడా ఖచ్చితంగా పాటుపడుతుందని తెలియజేస్తూ, మరొకసారి అనంతపూర్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మనోజ్ గారికి మా సంఘం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ఓకే, అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం ప్రధాన కార్యాలయంలో ఏదైతే కమిటీలు పునరుద్ధరణ కార్యక్రమం జరిగింది, అయినా ఎవరైనా ఉన్నారంటే ఈ మనోజ్ కుమార్ అన్నగారిని జిల్లా అధ్యక్షులుగా మన జాతీయ అధ్యక్షులు కుల్లాయప్పన్న గారు నియమించడం జరిగింది. ఈ కమిటీకి సహకరించిన వారందరూ మన జిల్లా ఉపాధ్యక్షులు చిరంజీవి అయితేనేమి, నూతనంగా ఎన్నిక ఎన్నికైనటువంటి మన నారాజన గారు స్కూల్ చైర్మన్ ఎన్నికైన నారాజన గారు అయితేనేమి, అందరూ సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మన బడుగు బలహాన బడుగు బలహీన వర్గాల కోసం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దాసిగాని కుల్లాయప్పన్న గారు మేము చెప్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే రద్దు చేసిన ప్రభు పథకాలన్నీ ఈ ప్రభుత్వం అన్ని అన్నింటినీ అన్నిటిని అమలు పరిచి మన ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం చేయాలని మేము ఎస్సీ జనసంఘం ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తుందని గడ్డ విధంగా చెప్తున్నారు. అందుకు కారణం ఏదైతే మన మన యాలేరు యాలేరు సంబంధించి దళిత దళిత వర్గానికి చెందిన వ్యక్తికి స్కూల్ చైర్మన్ గా నియమించడం నిజంగా అర్థ అర్థ సమయం. మరియు బడుగు బలహీన వర్గాల కోసం మన ఎస్సీ జనసంఘం ఎల్లప్పుడూ పాటుపడుతుంది.